సార్, ఈరోజు స్థానిక పోరుకు రెడీ. అదే రకంగా మనకు జాబ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్, అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నోటిఫికేషన్ వస్తే మళ్ళీ DSC notification అనేటువంటిది లేట్ అవుతుందా అనేటువంటిది క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు స్థానిక పోరుకు రెడీ అనేటువంటిది, అదేవిధంగా గురుకులలో కూడా మనకు జాబ్స్ అనేటువంటిది అంటే కాంట్రాక్టు గెస్ట్ లెక్చరర్గా, గెస్ట్ టీచర్లుగా ఉన్నటువంటివి కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, స్థానిక పోరుకు రెడీ. అయితే ఇందులో మనకు కొన్ని హింట్స్ ఇచ్చారు చూడండి ఇక్కడ కింద. జూలైలో ఎన్నికలకు ప్రభుత్వం కసరత్తు, జిల్లాల వారీగా గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటున్న సీఎం రేవంత్. అదే రకంగా ఇక్కడ చూడండి, జూన్ 2న ఉద్యోగులకు DA ప్రకటన, నోటిఫికేషన్ల సైతం ఇచ్చే ఆలోచనలో సర్కారు. కాబట్టి ఇచ్చే ఆలోచనలో సర్కారు అనేటువంటిది చెప్పడమే ఉంది. అయితే ఈ స్థానిక ఎన్నికలకు వెళ్లే ముందు తప్పకుండా నోటిఫికేషన్స్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. దీంతో పాటుగా మెయిన్గా మనం రాజీవ్ అవకాశం ఉంది కదా, అది కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇవి ఇచ్చిన తర్వాత నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే రకంగా దీంతో పాటుగా ఈ నోటిఫికేషన్లు ఇచ్చిన తర్వాతనే మనకు జూలైలో మాత్రం మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎలక్షన్లకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ల ముందే నోటిఫికేషన్లు వేస్తారు. కాబట్టి తప్పకుండా స్థానిక ఎన్నికలకు పోరుకు ముందు మాత్రమే ఇది 100% నోటిఫికేషన్లు వేసి జాబ్ క్యాలెండర్లు సిద్ధం చేసి అదే రకంగా ఇవన్నీ అయిన తర్వాతనే వాళ్ళు ఎలక్షన్లకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే మనకు ఎలక్షన్ల ముందే నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటాయి. అదే రకంగా 29న జాబ్ మేళా, నిరుద్యోగ యువతి యువకులు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించేందుకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు హైదరాబాద్ జిల్లా ఉపాధి కల్పన అధికారి వందనా మేడం గారు తెలపడం జరిగింది. ఈ నెల 29న జాబ్ మేళా ఉంటుందని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. దీంట్లో 10th intermediate విద్యార్హత కలిగినటువంటి వాళ్ళు తప్పకుండా సర్టిఫికేట్లో హాజరు కావాలని వారు చెప్పడం అనేటువంటి జరిగింది. దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే గురుకులలో కొన్ని గెస్ట్ టీచర్స్, గెస్ట్ లెక్చరర్స్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చారండి. తెలంగాణ గురుకుల పాఠశాల మరియు కళాశాల బీచుపల్లి, ఎర్రవల్లి మండలంలో, జోగులాంబ గద్వాల జిల్లాలో పాఠశాల మరియు కళాశాలలో బోధించేటకు అతిథి ఉపాధ్యాయులు కావాలని ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయవలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ పీజీ బీఈడి విద్య కలిగి ఉండాలి. తెలుగులో పీజీటీ వాళ్ళు హిందీ ఒకటి, అదేవిధంగా ఇంగ్లీష్లో పీజీటీ ఒకటి, మ్యాథ్స్లో పీజీటీ ఒకటి, మ్యాథ్స్లో పీజీటీ టీజీటీ ఒకటి, బయోసైన్స్ పీజీటీ ఒకటి, అదేవిధంగా మ్యాథ్స్ జేఎల్ ఒకటి, ఫిజిక్స్ జేఎల్ ఒకటి, అదేవిధంగా కెమిస్ట్రీ, బాటనీ, అదేవిధంగా జువాలజీ ఒకటి. ఓకే, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో 24వ తారీఖు ఉదయం 10 గంటల నుండి 28వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే దరఖాస్తులు స్వీకరించబడును. కాబట్టి అనుభవం ఉన్న పురుష అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వబడును. ఎందుకంటే ఇది బాయ్స్ స్కూల్ కాబట్టి ఆ రకంగా ఇవ్వడం అనేటువంటిది చెప్పారు. సో ఏది ఏమైనా తప్పకుండా మనకు DSC notification ముందు తప్పకుండా DSC notification అనేటువంటిది ఎలక్షన్ల ముందు అనేటువంటిది ఉంటుంది. జాబ్ క్యాలెండర్ అనేటువంటిది తప్పకుండా ఈ ఎలక్షన్ల స్థానిక ఎలక్షన్ల ముందు అనేటువంటిది ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. కాబట్టి పోలీస్ నోటిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ మనకు ఏవైతే జీపీఓ నోటిఫికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు తప్పకుండా ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఫైల్, అంగన్వాడీది కావచ్చు, ఏవైనా సరే ఇప్పుడు వరకు మనకు జాబ్ క్యాలెండర్ వస్తేనే వీటిపైన క్లారిటీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్ కోసం మనం అందరం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీకు అందిస్తూ ఉంటాను. సమయం వేస్ట్ చేసుకోకుండా తప్పకుండా మీరు చదువుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది తప్పకుండా మీకు కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ మాత్రమే నేను చేస్తున్నాను కాబట్టి తప్పకుండా వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.